అందరికీ నమస్కారం అండి. లక్ష్మీ ఆరాధన శుక్రవారమే ఎందుకు చేస్తారు? లక్ష్మీదేవిని గురు శుక్రవారాల్లో ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ రోజుల్లో దేవిని ప్రసన్నం చేసుకొని ఆమె ఆశీస్సులు పొందేందుకు వ్రతాలు చేస్తారు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన స్తోత్రాలు, సూక్తులు ఆ రోజునే పఠిస్తారు. ఆ రోజు కొంతమందికి ఉపవాసం ఉంటారు. ఈనాడు మానవులే కాదు, పురాణాల్లో రాక్షసులు సైతం శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించేవారని ఉదాహరణగా అనేక కథలున్నాయి. అసలు శుక్రవారమే లక్ష్మీదేవికి ఆరాధనకు అనుకూలమైన దినంగా ఎందుకు పేరు ఉంది? రాక్షసులు కూడా ఆ రోజే లక్ష్మీదేవిని ఎందుకు ఆరాధించేవారు? అందున రాక్షస సంహారి అయిన విష్ణుమూర్తి భార్యను రాక్షసులు కొలవడమేమిటి? ఈ సందేహాలన్నీ వస్తాయి. ఈ సందేహాలకు సమాధానం ఏమిటంటే, రాక్షసులు గురువు శుక్రాచార్యుడు. ఈ శుక్రాచార్యులు పేరు మీదుగానే శుక్రవారం ఏర్పడిందని హిందూ పురాణాలు చెబుతున్నారు. ఇక పోతే శుక్రాచార్యుడి తండ్రి భృగు మహర్షి. ఈ భృగు మహర్షి బ్రహ్మదేవుడి సంతానంలో ఒకరు. ఇతడు లక్ష్మీదేవికి తండ్రి కూడా. అందుకే లక్ష్మీదేవికి భార్గవి అని పేరు ఉంది. ఈ విధంగా లక్ష్మీదేవికి శుక్రాచార్యుడు సోదరుడు. అందుకే ఆమెకు శుక్రవారం అంటే ప్రీతికరమైనది. లక్ష్మీదేవి రూపురేఖలలో, వస్త్రధారణలో రంగులకు కూడా ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి ఎక్కువగా ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించినట్టు చిత్రపటాలు, చిత్రాలు చిత్రిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ఆకుపచ్చ సాఫల్యతకు, ప్రకృతికి చిహ్నాలు. ప్రకృతికి లక్ష్మీదేవి ప్రతినిధి. అందుకే ఆమెను ఈ రెండు రంగుల వస్త్రాలలో ఎక్కువగా చిత్రిస్తారు. ఇక లక్ష్మీదేవిని బంగారు ఆభరణాలు ధరించినట్టు చూపుతారు. బంగారం ఐశ్వర్యానికి సంకేతం. ఐశ్వర్యాధిపతి దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆమెను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. విష్ణు ఆరాధనలో లక్ష్మీ పూజకు ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కానీ విష్ణుమూర్తి ధరించలేరు. లక్ష్మీ ప్రసన్నత లేకుంటే విష్ణువు భక్తులతో అందుబాటులో ఉండరు. సదాచారం, సంప్రవర్తన లక్ష్మీదేవికి ఆహ్వానాలు. ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. శ్రావణ మాసంలో తప్పనిసరిగా లక్ష్మీ ఆరాధన చేసుకోవడం, శుక్రవారం పూజ చేసుకోవడం చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. Please subscribe my channel. Thank you. Thanks for watching.